సాహసి కానివాడు జీవన సమరానికి స్వర్గానికి పనికిరాడు. హిమసుందర శృంగమైన ఎవరెస్ట్ను ఒక టెన్సింగ్ ఎక్కగలడు. అమరావతి భవ్య నగరాన్ని ఒక చంద్రబాబే నిర్మించగలడు.
నాకు ప్రపంచమంతా తెలిసిన మన సీఎం chandrababu naidu గారంటే ప్రత్యేకమైన ఇష్టం. ఎందుకంటే భారతదేశంలో నదులు అనుసంధానం చేసిన ఏకైక మగాడు శ్రీ నారా chandrababu naidu గారు. నాకు అన్నయ్య అయినా నాకు ప్రేమగా ఎప్పటి నుంచో ఒక ఆయనకి కానుక ఇవ్వాలని కోరిక. ఆ కానుక మీ అందరి సమక్షంలో ఇప్పుడు ఇచ్చేస్తాను. Thank you very much.
Hello. Kalaratna.